ఇకపోతే రుణమాఫీ చేసింది ఎనిమిది వేల కోట్లు మాత్రమే. ఎంత జరిగిందా రుణమాఫీ అంటే ఎనిమిది వేల కోట్లు మాత్రమే జరిగిందట రుణమాఫీ రాష్ట్రంలో. రుణమాఫీ చేసింది రూపాయలు ఎనిమిది వేల కోట్లు మాత్రమే. ఎనిమిది వేల కోట్లు రుణమాఫీ చేసి నలభై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ కావాలి. రుణమాఫీ కావాలంటే కనీసం ముప్పై వేల కోట్లన్నా కావాలి. అట్లాంటిది వీళ్ళు చేసింది ఎనిమిది వేల కోట్లు మాత్రమే. ఇక మీరే గుర్తించండి జనాలు, ఒకసారి ప్రజలే ఆలోచన చేయాలి. ముప్పై కనీసం కింద మీద ఎటు కాకపోయినా అటో ఇటో అడపా తడప కొద్ది కొద్ది అయినా ముప్పై వేల కోట్లు కావాలి రుణమాఫీ కావాలంటే. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల రుణమాఫీ కావాలంటే ముప్పై వేల కోట్ల రూపాయలు కావాలి. మరి వీళ్ళు చేసినటువంటి రుణమాఫీ ఎంత అంటే ఎనిమిది వేల కోట్లు. ఇంకా ఇరవై రెండు వేల కోట్లు ఎగనామం పెట్టిరు. మరి వీళ్ళు ఏం చెప్తారు? రాష్ట్రమంతా మేము రుణమాఫీ చేసినామని చెప్తారు. నేను అంచనా ప్రకారం చెప్పిన ముప్పై వేల కోట్లని, కానీ నిజానికి నలభై తొమ్మిది వేల కోట్లు కావాలంట. తర్వాత ముప్పై రెండు వేలు అన్నారు, తర్వాత నలభై అన్నారు. ఇగో ఇట్లా వీళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. చివరికి గుండు పెట్టిరు, గుండు సున్నా పెట్టిరు. ఎనిమిది వేల కోట్లతోనే రుణమాఫీ కంప్లీట్ చేసిరు. మేము మళ్ళా రుణమాఫీ చేసినాం, రాష్ట్రం అంతా ప్రజలంతా రాష్ట్ర రైతులంతా మాకు స్వాగతిస్తూ ఉన్నారు, మా ఫోటోలకు పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు, దండలేస్తూ ఉన్నారంటే ఇక ఎవరు నమ్మాలి చెప్పుర్రి? రుణమాఫీ చేసింది ఎనిమిది వేల కోట్లే. రైతులకు రూపాయలు ఇర ఇక ఇరవై మూడు కోట్లు దగా చేసింది, ఇరవై మూడు కోట్లు దగా చేసింది. ఇక రైతు బంధు కింద పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఎగ్గొట్టింది. అప్పులపై సీఎం కంటే ఇక బట్టి క్లారిటీ ఉంది. అప్పులపైన సీఎం కంటే బట్టికి మొత్తం క్లారిటీ ఉందట. పదేళ్లలో బీఆర్ఎస్ చేసిన అప్పు నాలుగు లక్షల కోట్లే. మన నాలుగు లక్షల యాభై వేలని కదా. పది సంవత్సరాల్లో కేసీఆర్ చేసినటువంటి అప్పు, బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినటువంటి అప్పు నాలుగు లక్షల కోట్లు మాత్రమే. ఈయనే ఏం చేసిండు? సంవత్సరంలోనే లక్ష యాభై వేల కోట్లు చేసిండు. ఇంకా ఐదు సంవత్సరం ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాల్లో నాలుగు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేస్తానంటుండు. అంటే సంవత్సరానికి లక్షకు పైనే అప్పు చేస్తుండే. కాంగ్రెస్ ఏడాదిలోనే ఒకటి పాయింట్ యాభై ఎనిమిది కోట్లు అప్పు చేసింది. ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసింది. అసెంబ్లీలో మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడి. ఇకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను దగా చేసిందని మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకపోతే అసెంబ్లీ సమావేశాల్లో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసింది కేవలం ఎనిమిది వేల కోట్లే అన్నారు. ఇక వానాకాలం రైతు బంధు రూపాయలు ఎనిమిది వేల కోట్లు, ఇందులోనే కాళేశ్వరం మిషన్ భగీరథ అప్పులు కూడా ఉన్నాయన్నారు. భట్టి విక్రమార్క లెక్కల ప్రకారం నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు ఉందన్నారు. ఇక ఈ లెక్కన బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతి ఏడాదికి నలభై ఒక్క వేల కోట్ల నుంచి నలభై రెండు వేల కోట్ల అప్పు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క ఏడాదిలోనే లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేసిందని కూడా హరీష్ రావు మొత్తానికి వివరించినటువంటి అంశం.